హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే నాలుగో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం చూసుకున్నట్లయితే శుక్రవారం అండి. టైం చూసుకున్నట్లయితే ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు అయితే ఢిల్లీలో అవుతుంది. ఇండియాలో కూడా ఎక్కడైనా ఇదే టైం అయింది. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్ స్టేటు పల్నాడు డిస్టిక్ నరసరావుపేట వాసులకి లక్ష్మణ్ గారికి అయితే ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. Honda W R V V X top end variant sun roof car అండి. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ కార్ అండి. డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. First owner car, two two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. సీట్ కవర్స్ ఎనభై నుంచి వంద శాతం అయితే ఉన్నాయండి. Silver colour car. ఈ కార్ని నేను లక్ష్మణ్ గారికి ఐదు లక్షల పదివేల ఐదు లక్షల పదివేల రూపాయలకైతే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనం అండి. ఒకసారి ఈ కారు మొత్తం కూడా చూపిస్తానండి, చూడొచ్చు. మన కీ చూసుకున్నట్లయితే కారుకు సంబంధించినటువంటి సింగిల్ కీ, టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. భయ్యా ఇక బారు కారుకు సంబంధించి ఇది రావు, కారుకు సంబంధించినటువంటి టూ కీస్ ఉన్నాయి. ఒక కీ వచ్చేసి మన రాకేష్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడ నుంచి తీసుకెళ్లి గురుగాం కంటైనర్కి ఎక్కిస్తే ఈ రోజు నుంచి పది రోజుల వ్యవధిలో ఈ కారు గుంటూరులో అయితే ఉంటుందండి. గుంటూరు కంటైనర్కి అయితే ఇస్తున్నాను, గుంటూరులో అయితే ఉంటుంది. లక్ష్మణ్ గారు మన హైవే మీదకి వచ్చేసే ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. సిల్వర్ కలర్ కార్ అండి. టైర్స్ ఎయిటీ పర్సెంటేజ్ టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. బయట బాయ్ బయట ఆవు అందరూ చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వంద శాతం అయితే ఉన్నాయండి. సన్ రూఫ్ కార్ అండి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. మనం అమ్మేది సెకండ్ హ్యాండ్ కారే కానీ కొత్త కారు లెక్క ఫీల్ అవ్వాలా కస్టమర్స్. పవర్ విండోస్ మంచి అన్నీ కూడా వర్కింగ్లో ఉన్నాయి. आप आपका बंदा है? हाँ, ओके स्टार्ट कर. वो ये पप्पू भैया का लड़का वो थोड़ा परेशान परेशान करते, वो लड़का सोचे मैं. ఒకసారి రీడింగ్ చూడొచ్చండి. డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. డీజిల్ లేదు, డీజిల్ కూడా డబ్బులు ఇచ్చాను వెయ్యి రూపాయలు కొట్టేయమని మనోడికి. అలాగే టచ్ ఏసీ వస్తుంది, స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా కూడా మంచి వర్కింగ్లో ఉంది. రివర్స్ కెమెరా కూడా చూడొచ్చు, మంచి వర్కింగ్లో ఉంది. క్రూజ్ కంట్రోలర్స్ అయితే వస్తాయి. రాకేష్ అయితే బయలుదేరుతున్నారు. గ్లాస్ నీచే బాయ్. బండి మీద సింగిల్ స్క్రాచ్ కూడా లేదండి. వాస్తవంగా చెప్పాలంటే నేను ఇంత నీట్గా పంపుతున్నా కదా, నేను పంపిన మూడు నెలల్లో నాలుగు నెలల్లోనే స్క్రాచ్లు పడుతూ ఉంటాయి కస్టమర్లు. ఎందుకంటే రోడ్డు మీద ఎక్కడ పెట్టినా పిల్లగాళ్ళు వాళ్ళు వీళ్ళు వారవలేని వాళ్ళు గీగుతూ ఉంటారు. ఇక అది అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మన దగ్గర నుంచి ఏదన్నా ఒక సింగిల్ స్క్రాచ్తో కారు వెళ్ళిందనుకో, మొన్న ఏంది ఇక్కడ స్క్రాచ్ ఉంది అక్కడ స్క్రాచ్ ఉంది అని అడుగుతూ ఉంటారు. ఏం కాదు, ఎవరైతే అడిగినా కూడా మనం మంచిగానే బండ్లు పంపిస్తాం. జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి ఒక్కరు కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, నెంబర్ ఉంది కదా, నెంబరు చూసుకోవచ్చు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి కారు నన్ను పెట్టమన్నా మీకు పెడతా, మీకు డౌట్ ఉంటే. ఒకవేళ షోరూమ్ ట్రాక్ లేకపోయినా కూడా లేదనే చెప్పి అమ్ముతాను. ఇంజన్ పరంగా, బాడీ పరంగా, సస్పెన్షన్ పరంగా, అన్నిటి పరంగా కూడా గ్యారంటీ ఇస్తానండి. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ అక్కడక్కడ మాట తరబడతా ఉంది, ఎందుకంటే సరైన టయానికి అన్నం తినమన్నమాట. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్. జై.